Hi friends, this is Apaji Akiri. Welcome back to Telugu Icon channel. Dear friends, ఈరోజు మనం జాబ్ పాయింట్లో ఏపీపీఎస్సీ నుంచి కొన్ని నోటిఫికేషన్లు విడుదలయ్యాయి. అదేవిధంగా మరి రెండు నోటిఫికేషన్లు కూడా విడుదలయ్యాయి. ఆ వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఏపీపీఎస్సీ తొంభై తొమ్మిది పాలిటెక్నికల్ లెక్చరర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేసింది. వివరాలు చూసినట్లయితే Andhra Pradesh Public Service Commission A P P S C A P Technical Education సర్వీస్కు సంబంధించి ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో ఇంజనీరింగ్, నాన్ ఇంజనీరింగ్ లెక్చరర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. మొత్తం పోస్టుల సంఖ్య తొంభై తొమ్మిది. సబ్జెక్టుల వారీగా ఖాళీలు ఆర్కిటెక్చరల్ ఇంజనీరింగ్ ఒకటి, ఆటోమొబైల్ ఇంజనీరింగ్ ఎనిమిది, బయోమెడికల్ ఇంజనీరింగ్ రెండు, కమర్షియల్ అండ్ కంప్యూటర్ ప్రాక్టీస్ పన్నెండు, సిరామిక్ టెక్నాలజీ ఒకటి, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ నాలుగు, కెమిస్ట్రీ ఎనిమిది, సివిల్ ఇంజనీరింగ్ పదిహేను, కంప్యూటర్ ఇంజనీరింగ్ ఎనిమిది, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ పది, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ రెండు, ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ ఒకటి, ఇంగ్లీష్ నాలుగు, గార్మెంట్ టెక్నాలజీ ఒకటి, జియాలజీ ఒకటి, మ్యాథమెటిక్స్ నాలుగు, మెకానికల్ ఇంజనీరింగ్ ఆరు, మెటలర్జికల్ ఇంజనీరింగ్ ఒకటి, మైనింగ్ ఇంజనీరింగ్ నాలుగు, ఫార్మసీ మూడు, టెక్స్టైల్ టెక్స్టైల్ టెక్నాలజీ మూడు. మొత్తం తొంభై తొమ్మిది పోస్టులకి ఏపీపీఎస్సీ నోటిఫికేషన్ పాలిటెక్నికల్ లెక్చరర్ పోస్టుల నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇక క్వాలిఫికేషన్ సంబంధిత బ్రాంచుల్లో ప్రథమ శ్రేణిలో అంటే ఫస్ట్ క్లాస్లో B E or B Tech, B Pharmacy, P G ఉత్తీర్ణులై ఉండాలి అని చెప్తున్నారు. కమర్షియల్ అండ్ కంప్యూటర్ ప్రాక్టీస్ విభాగానికి పీజీతో పాటు English type writing higher grade, short and higher grade ఉత్తీర్ణులై ఉండాలి అని చెప్తున్నారు. ఇక ఏజ్ అనేది as on one seven two thousand twenty three ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నాటికి పద్దెనిమిది నుంచి నలభై రెండేళ్ల మధ్య వయసు ఉండాలి. ఇది ఏపీపీఎస్సికి అన్నిటికీ కామన్గా పద్దెనిమిది నుంచి నలభై రెండేళ్ల వయసు ఉండాలి, అది తెలిసిందే. ఇక వేతనం అనేది యాభై ఆరు వేల ఒక వంద నుంచి తొంభై ఎనిమిది వేల నాలుగు వందలు. ఎంపిక విధానం కంప్యూటర్ ఆధారిత పరీక్ష, మెరిట్, మౌఖిక పరీక్ష, ధృవపత్రాల పరిశీలన, వైద్య పరీక్షల ఆధారంగా ఎంపిక చేస్తారు. Online applying starting date twenty ninth January twenty ninth నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి ప్రారంభమవుతుంది. ఇక లాస్ట్ డేటు ధర అంటే అప్లయింగ్కి last date eighteenth February two thousand twenty four. ప్రారంభం అనేది ఆన్లైన్ అప్లై జనవరి ఇరవై తొమ్మిదిన ప్రారంభమవుతుంది నెక్స్ట్ ఇయర్. నెక్స్ట్ అంటే ఎండింగ్ డేట్ అనేది ఫిబ్రవరి పద్దెనిమిదితో ముగుస్తుంది. ఇక రాత పరీక్ష ఏప్రిల్ ఆర్ మేలో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయబోతున్నారు. ఇక మరిన్ని వివరాలకు మీరు వెబ్సైట్ని చూసుకోండి. ఏపీపీఎస్కి సంబంధించి P S C dot A P dot G O V dot in అనే వెబ్సైట్ని మీరు ఒకసారి విజిట్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ నోటిఫికేషన్ చూసినట్లయితే ఏపీపీఎస్సి ఏపీ దేవాదాయ శాఖలో డెబ్బై ఏఈఈ టెక్నికల్ అసిస్టెంట్ పోస్టుల్ని విడుదల చేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎండో ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఒప్పంద ప్రాతిపదికన contract basis A E technical assistant పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన హిందూ మతస్థులు మాత్రమే దీనికి అప్లై చేసుకోవాలి. మొత్తం పోస్టులు డెబ్బై. పోస్టుల వివరాలు అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ సివిల్ ముప్పై ఐదు, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్ ఐదు, టెక్నికల్ అసిస్టెంట్ సివిల్ ముప్పై పోస్టులు. అర్హత టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులకు ఎల్సిఈ ఎల్సిఈ చూడండి, ఎల్సిఈ డిప్లొమో, అలాగే ఏ ఏఈ పోస్టులకు బీఈ, బీటెక్ సివిల్ are ఎలక్ట్రికల్లో ఉత్తీర్ణులై ఉండాలి. వయసు నలభై రెండేళ్లకు మించకూడదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూసీలకు మరొక ఐదేళ్ళు సడలింపు. వేతనం అనేది ఏఈకి ముప్పై ఐదు వేలు, అలాగే టీఏకు ఇరవై ఐదు వేలతో పాటు అదనపు అలవెన్సులు కూడా చెల్లిస్తారు. ఇక ఎంపిక విధానం రాత పరీక్ష, interview, certificate verification, medical test ఆధారంగా చేస్తారు. దరఖాస్తు విధానం వెబ్సైట్ సూచించిన దరఖాస్తు నమూనా పూర్తి చేసి సంబంధించిన ధృవపత్రాలు, ఎక్స్రే, జెరాక్స్ కాపీలు Convener, Recruitment Services, Power and Energy Division, Engineering College of India, Gachibowli, Hyderabad చిరునామాకు పంపించాలి. ఇక లాస్ట్ డేట్ అనేది జనవరి ఫిఫ్త్గా చెప్తున్నారు. దీనికి సంబంధించిన వెబ్సైట్ ఈఎస్సిఐ హెచ్వైడి డాట్ ఓఆర్జీ. ఒకసారి మరోసారి వెబ్సైట్ చూడండి, ఈఎస్సిఐ హెచ్వైడి డాట్ ఓఆర్జీ అన్నమాట. ఇక నెక్స్ట్ గుంటూరు జీజీహెచ్లో తొంభై నాలుగు పారామెడికల్ పోస్టులకు నోటిఫికేషన్ విడుదలయ్యింది. గుంటూరులో health medical and family welfare ప్రభుత్వ ఆసుపత్రిలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన పారామెడికల్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరడం జరుగుతుంది. మొత్తం పోస్టులు తొంభై నాలుగు. ఖాళీ ఖాళీలున్న వైద్య సంస్థలు గుంటూరులో జిఎంసి, అలాగే G G H, Principal College of Nursing, ఈ మూడిట్లో కూడా ఖాళీలు ఉన్నాయి. మొత్తం ఖాళీలు తొంభై నాలుగు. అర్హత చూసినట్లయితే పోస్టును అనుసరించి ఏడవ తరగతి, పదవ తరగతి, I T I, inter, diploma, degree, P G, P G diploma ఉత్తీర్ణులై ఉండాలి. నలభై రెండేళ్ళు ఏజ్ లిమిట్ ఇవ్వడం జరిగింది. దరఖాస్తు విధానం ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తును ప్రిన్సిపల్ కార్యాలయంలో ప్రభుత్వ వైద్య కళాశాల, గుంటూరు చిరునామాకు పంపించాలి. దరఖాస్తుల చివరి తేదీ ఈ ముప్పయో తేదీ, డిసెంబర్ ముప్పై, అంటే ఈ రెండు రోజుల్లోనే మీరు అప్లై చేసుకోవాలి. త్రీ డేస్ మాత్రమే టైం ఉంది. ఇంకా వెబ్సైట్ అనేది Guntur dot A P dot G O V dot in. మీకు ఇదివరకే నేను చెప్పాను, ప్రతి జిల్లా నుంచి కూడా డిస్ట్రిక్ట్ వైజ్ పోస్టులు ఈ హెల్త్ డిపార్ట్మెంట్లో పడుతూ ఉన్నాయి, అప్లై చేసుకోండి అని. అందులో భాగంగానే ఈరోజు మనం గుంటూరు సంబంధించి నోటిఫికేషన్ విడుదలైంది. Guntur dot A P dot G O V dot in అనే వెబ్సైట్ని మీరు ఓపెన్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీరు ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. సో చాలామంది అప్లై చేసుకుని ఉంటారు. ఇక ఎవరైనా సరే అప్లై చేసుకోవాల్సి ఉంటే అప్లై చేసుకోండి. నెక్స్ట్ సీసీఎంబీ హైదరాబాద్లో నలభై టెక్నికల్ టెక్నీషియన్ పోస్టుకు నోటిఫికేషన్ విడుదలైంది. హైదరాబాద్లో C S I R Centre for Cellular and Molecular Biology C C M B technician పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. మొత్తం పోస్టులు నలభై. అర్హత ఎస్ఎస్సి, అదే పదవ తరగతి కలిగి పదవ తరగతి ఉండాలి. సంబంధిత ట్రేడ్లో ఐటీఐ కూడా ఉండాలి. పని అనుభవం పని అనుభవం అంటే ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలని చెప్తున్నారు. వయస్సు ఇరవై ఎనిమిదేళ్ళకి మించకూడదు. వేతనం ముప్పై ఆరు వేల నాలుగు వందల ఇరవై ఐదు. ఎంపిక విధానం అనే సెలక్షన్ ప్రాసెస్ ట్రేడ్ టెస్ట్, రాత పరీక్ష ఆధారంగా దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా మీరు అప్లై చేసుకోవాలి. చివరి తేదీ జనవరి ఇరవైగా చెప్తున్నారు. దీనికి సంబంధించిన website W W W dot C C M B dot R E R E S dot in. మరోసారి వెబ్సైట్ చూడండి, W W W dot C C M B dot R E S dot in. చూడండి, ఇది సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ. సో ఐటీఐ చేసిన వాళ్ళకి మంచి అద్భుతమైన అవకాశం. నలభై టెక్నీషియన్ పోస్టులు. ఈ సంస్థ అనేది హైదరాబాద్లో ఉంది. Hyderabad C S I R Centre for Cellular and Molecular Biology C C M B technician పోస్టులు భర్తీకి నోటిఫికేషన్ వచ్చింది. ఇది చాలా అద్భుతమైన సంస్థ, సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ. సో కాబట్టి టెన్త్ పదో తరగతి ఐటీఐ ఉత్తీర్ణత ఉన్నవారు దీన్ని అప్లై చేసుకోవచ్చు. Age limit twenty eight years, salary కూడా చాలా ఎక్కువగానే ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ కాబట్టి. అదేవిధంగా ఎంపిక విధానం ట్రేడ్ టెస్టు, రాత పరీక్ష, ఈ రెండింటిని ఈ రెండింటి ద్వారా సెలెక్ట్ సెలెక్ట్ చేస్తారు. సో ఫ్రెండ్స్, కాబట్టి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలి. ఇక్కడ వెబ్సైట్ కూడా ఇవ్వడం ఇవ్వడం జరిగింది, W W W dot C C M B dot R E S dot in. ఈ వెబ్సైట్ ద్వారా మీరు లాగిన్ అప్లై చేసుకోండి. చాలామంది వీటి చాలామంది అప్లై చేయరు. సో కాబట్టి మీరు జాగ్రత్తగా అప్లై చేసి ప్రిపేర్ అయినట్లయితే ఈజీగా జాబ్ సాధించే అవకాశం సీసీఎంబీలో మీకు అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, కాబట్టి జాగ్రత్తగా మీరు దీన్ని అప్లై చేయండి, నెగ్లెక్ట్ చేయొద్దు. నలభై పోస్టులే కదా, ఎక్కడో సీసీఎంబీ అంట ఏదో సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ వస్తుందా అన్నట్టు చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు. కానీ ఎవరైతే పర్ఫెక్ట్గా దీన్ని అప్లై చేసుకుని జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ అటెంప్ట్ చేస్తారో ఈజీగా జాబ్ సాధించవచ్చు. ఎందుకంటే ఇస్రో, సీసీఎంబీ ఇలాంటి సంస్థల్లో చాలామంది పెట్టడానికి అప్లై చేయడానికే చాలామంది వెనుకం చేస్తూ ఉంటారు. సో ఇలాంటి అవకాశాన్ని వినియోగించండి. ఇది ఫ్రెండ్స్ మనకి జాబ్ పాయింట్లో లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్ అప్డేట్స్. మరిన్ని నోటిఫికేషన్ వివరాలతో మరో వీడియోలో కలుసుకుందాం. Okay friends, thank you, bye.